అందరికీ నమస్కారం. ఈ రోజు కన్యరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఓ ప్రియమైన కన్యరాశి జాతకులారా, మీ రోజును ప్రారంభిద్దాం. ఈ రోజు మీకు విద్యరంగంలో చక్కని అవకాశాలు దొరకవచ్చు. కానీ గమనిక, తగ్గితే చదువులో ఏర్పడే ఖాళీలు తరువాత సమస్య కలిగించవచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో అనుకోని ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. అయితే అనవసరంగా డబ్బు ఖర్చు చేయడం వలన నష్టం ఎదుర్కోలేకపోవచ్చు. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం మీకు బలాన్నిస్తుంది. కానీ చిన్న చిన్న అపార్థాల వల్ల కుటుంబ సభ్యుల మధ్య అసహ్యాలు ఏర్పడటానికి అవకాశం ఉంది. స్నేహితులతో కలిసి తిరగడం, మంచి సమయం గడపడం జరగవచ్చు. కానీ ఎవరో ఒకరి మాటలపై నమ్మకం ఉండడం వలన మీకు మానసిక ఆందోళన ఎదురవుతుంది. దాంపత్య జీవనంలో ఈ రోజు ప్రేమ, అర్థం చేసుకోవడం ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ స్వల్ప విషయాలపై వాదించుకోవడం వలన అనవసరమైన తగాదాలు ఏర్పడవచ్చు. ఆరోగ్యం చక్కగా ఉండటానికి అనుకూలమైన రోజు. కానీ జీర్ణక్రియలో సమస్యలు ఎదురైతే వైద్యుడిని సంప్రదించడం మంచిది. అధికారుల నుండి మంచి సహకారం లభించవచ్చు. అయితే మీ అభిప్రాయాన్ని సరైన పద్ధతిలో మన్నింపుగా చెప్పకపోతే అవాంఛనీయ పరిస్థితులు ఏర్పడవచ్చు. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. ధ్యానం ద్వారా మనస్సుకు శాంతి లభిస్తుంది. కానీ ఆధ్యాత్మిక అహంభావం వల్ల మానసిక ఒత్తిడి ఏర్పడవచ్చు. ఆనందం మీతో ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా మిమ్మల్ని సంతోషపెట్టగలవు. అయితే ఏదైనా ఒక విషయంపై అతిగా ఆశించడం వలన నిరాశ కలిగించవచ్చు. ఆఫీసులో కొత్త ప్రాజెక్టులు మీకొక సవాలుగా నిలబడతాయి. కానీ పనిభారం ఎక్కువగా ఉండడం వలన ఒత్తిడి ఏర్పడవచ్చు. ఈరోజు జరిగే కార్యక్రమాలు ఫలదాయకంగా ఉంటాయి. కానీ సమయం నిర్వహణలో జాగ్రత్త లేకపోతే గందరగోళం ఏర్పడవచ్చు. క్రీడల్లో పాల్గొంటే మీకు జయం లభించే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రతిస్పందలో అతిగా ఉత్సాహవంతులైతే గాయమయ్యే అవకాశం ఉంది. గొడవలు తప్పించుకోవడమే ఉత్తమం. ఎవరైనా వివాదానికి దిగితే దూరంగా ఉండటం మంచిది. మీరు మాట్లాడే ప్రతి మాటలో జాగ్రత్త తీసుకోకపోతే పరిస్థితి మరింత జట్లు పడవచ్చు. జాగ్రత్తగా ఉండటం అవసరమైన రోజు. ప్రతి చిన్న అడుగులో ఎచ్చరిక అవసరం. ఏదైనా తప్పు జరగటం వలన ఆర్థిక నష్టం ఎదురవుతుంది. తప్పులు జరగకుండా చూసుకోవడం ముఖ్యం. ఇతరులు చేసిన తప్పులను క్షమించడం నేర్చుకోకపోతే మానసిక శాంతి దూరమవుతుంది. మీలోని ధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కష్ట సమయాల్లో కూడా ముందుకు సాగే శక్తి వస్తుంది. అయితే అహంకారంతో కూడిన ధైర్యం వలన పెద్ద తప్పులు జరగవచ్చు. నమ్మకం మీ పెద్ద బలం. ఇతరులపై నమ్మకం ఉంచడం వల్ల మంచి సంబంధాలు బలపడతాయి. కానీ అపనమ్మకం వలన మానసిక అశాంతి ఏర్పడవచ్చు. సామాజిక గౌరవం పెరగడానికి అనుకూలమైన రోజు. సమాజంలో మీ మాటను తప్పుగా అర్థం చేసుకోవడం వలన గౌరవం తగ్గిపోవచ్చు. వ్యవహారిక నైపుణ్యాలు మీకు ఎదుగుదల తెస్తాయి. కానీ ఇతరులతో కలిసి పనిచేయడం వలన ప్రాజెక్టులు ఆగిపోవచ్చు. సంస్కృతి సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనడం వలన ఆత్మ సంతృప్తి కలుగుతుంది. కుటుంబ సంస్కృతిని విస్మరించడం వలన సమస్యలు ఏర్పడవచ్చు. ప్రేమ సంబంధాల్లో మంచి సమయం, ఎదురుచూడని ఆనందం లభించవచ్చు. అయితే భావోద్వేగాలపై నియంత్రణ లేకపోతే అపార్థాలు ఏర్పడవచ్చు. సమావేశాలు ఫలదాయకంగా జరగవచ్చు. మీ ఆలోచనలకు గుర్తింపు లభిస్తుంది. కానీ సరైన ప్రస్తుతి లేకపోతే మీ ప్రతిపాదనలు నిరాకరించబడవచ్చు. సృజనాత్మకత పెరగడానికి అనుకూలమైన రోజు. కానీ ఆలోచనలను అమలు చేయడంలో ఆలస్యం జరిగితే అవకాశాలు కోల్పోవచ్చు. పరిశ్రమలలో మీకు మంచి పేరు వస్తుంది. కానీ పనితో సంబంధం లేని వ్యక్తులతో స్నేహం చేయడం వలన ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రేరణ మీరు ఇతరులకు ఇవ్వగలరు. కానీ ఇతరుల ప్రేరణపై మాత్రమే ఆధారపడటం వలన మీ స్వంత ప్రయత్నాలు నిలిచిపోవచ్చు. పర్యటనలకు అనుకూలమైన రోజు. కొత్త ప్రదేశాలు చూస్తే మనస్సుకు శాంతి కలుగుతుంది. అయితే ప్రయాణ సమయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రతిభాభివృద్ధికి మంచి అవకాశాలు వస్తాయి. కానీ కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడంలో ఓటమిని ఎదుర్కొంటే నిరాశ కలిగించవచ్చు. వ్యక్తిత్వం ప్రభావితంగా ఉంటుంది. ఇతరులు మిమ్మల్ని గుర్తించటానికి అవకాశం ఉంది. అయితే అహంకారం వలన సామాజిక బహిష్కరణ ఎదురవుతుంది. గత ఫలితాల నుండి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. గతంలో జరిగిన తప్పుల గురించి మాత్రమే ఆలోచిస్తే భవిష్యత్తు కోల్పోవచ్చు. సామాజిక సంబంధాలు బలపడతాయి. కానీ కొత్త వ్యక్తులతో మాట్లాడటంలో జాగ్రత్త తీసుకోకపోతే అపఖ్యాతి ఏర్పడవచ్చు.
వ్యక్తిగత అభివృద్ధికి చక్కని రోజు. కాని ఆత్మవిశ్వాసం కంటే తక్కువగా ఉండటం వలన లక్ష్యాలు చేరుకోవటంలో అడ్డంకులు ఏర్పడవచ్చు. సంక్షేమం కోసం మీరు చేసిన ప్రయత్నాలు ఫలించవచ్చు. కాని ఆరోగ్యం పట్ల అజాగ్రత్త వహిస్తే సమస్యలు ఎదురవుతాయి. కెరియర్లో ముందడుగు వేయడానికి అవకాశముంది. కాని పదోన్నతి కోసం అత్యాశ చేస్తే విఫలమయ్యే అవకాశముంది. మనోభావాలు స్థిరంగా ఉండటానికి ప్రయత్నించండి. అసూయ లేదా కోపం వంటి నకారాత్మక భావాలు మీకు అనర్థం తెస్తాయి. శాంతిని కాపాడుకోవడం చాలా ముఖ్యం. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటే ఆధ్యాత్మిక పద్ధతులు అనుసరించడం మంచిది. సంకల్పం మీకు శక్తినిస్తుంది. కాని మీ సామర్థ్యానికి మించిన లక్ష్యాలు నిర్దేశించుకుంటే నిరాశ మాత్రమే దొరికే అవకాశముంది. నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు ఏర్పడవచ్చు. కాని తప్పుడు వ్యక్తులతో సంబంధం ఏర్పరుచుకోవటం వలన నష్టం ఎదురవుతుంది. చట్టపరమైన సమస్యలలో జాగ్రత్త అవసరం. చిన్న తప్పు చట్టపరమైన జట్టుబడిని తీసుకువస్తుంది. పర్యటనలు మనస్సుకు శాంతిని ఇస్తాయి. అయితే ప్రయాణంలో జాగ్రత్తలు పాటించకపోతే ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఇంటి సంస్కరణలు మీకు ఆనందాన్ని ఇవ్వగలవు. కాని అనవసరంగా డబ్బు ఖర్చు చేయటం వలన ఆర్థిక ఇబ్బంది ఏర్పడవచ్చు.
పని ఒత్తిడిని నిర్వహించుకోవడం నేర్చుకోవాలి. ఒత్తిడి ఎక్కువగా ఉంటే ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లడానికి ఈ రోజు అనుకూలమైనది. కానీ ఆధ్యాత్మికతను అహంతో కలపకూడదు. అలాగే చేస్తే ఆధ్యాత్మిక ప్రగతి ఆగిపోతుంది. కళల ద్వారా మీరు మీ భావాలను వ్యక్తపరచగలరు. కానీ సృజనాత్మకతలో నిరాశ వలన ప్రేరణ నష్టపోవచ్చు. శుభకార్యాలకు ఈ రోజు చక్కని రోజు. కానీ ఏదైనా పనిని ప్రారంభించడానికి ముందు శుభముహూర్తం పరిశీలించడం మర్చిపోకండి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఏడు మీకు అనుకూలంగా ఉంటుంది. దీనిని గుర్తుంచుకోండి. ఈ రోజు మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు మీకు శాంతిని తెస్తుంది. పరిహారం కోసం ఏదైనా చెయ్యాల్సి వస్తే దానిని సంపూర్ణ హృదయంతో చెయ్యండి. మంత్రం జపించడం వలన మనస్సుకు శక్తి లభిస్తుంది. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వినాయకుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీరు చూసిన ప్రతి అంశం జాగ్రత్తగా పాటించండి. మీ రోజు శుభంగా అవ్వాలని ప్రార్థిస్తున్నాము.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.